ఇదిగోండి మనకి దారిలో మొత్తం అయితే చిన్న చిన్న అమ్మవార్ల విగ్రహాలు, అంటే నైట్ కానివ్వండి ఈ టెంపుల్ దగ్గరికి ఈ కొండ మీదకి వచ్చి తిరగాల్సిందంట. అడవి, పెద్ద అడవి, అదైతే మొత్తం కూడా కొండ. అదిగోండి ఆ indra kiladri అమ్మవారు అంటారు చూశారు కదా, కొండ మీద మెయిన్ టెంపుల్. సో అక్కడికంటే ముందు ఈ కొండ మీదే అమ్మవారు, అక్కడ దాకా వెళ్ళాలి మనం. మొత్తం కూడా అక్కడక్కడే దారులు. సో చాలా బాగుంటుంది. Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న ప్లేస్ వచ్చేసరికి ఏంటంటే విజయవాడ. విజయవాడలో కృష్ణా రివర్ పక్కనే ఉన్నాము, ఒక కొండ మీద. ఈ కొండ వచ్చేసరికి dhanakonda, అంటే వచ్చేసరికి అమ్మవారి పుట్టినిల్లు తెలుసు కదా, కనకదుర్గమ్మ తల్లి పుట్టినిల్లు అని చెప్తారు. ఇది వచ్చేసరికి dhanakonda అనే పేరు ఎందుకు వచ్చిందంటే ధనం ప్రసాదించే అమ్మవారంట. అంటే ఎట్లాగంటే పూర్వం ఈ కొండ మీద, ఈ మొత్తం కొండ మీద ఏంటంటే పూర్వం ఒక గొర్రెల కాపరి, ఒక గొల్లవాడు ఏంటంటే గొర్రెలు కాసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. అయితే ఆ గొర్రెలు కాసుకునేవాడు ఏంటంటే కొండ మొత్తం తిరుగుతూ ఉంటాడు గొర్రెలు కాసుకుంటా. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని శబ్దాలు వినపడతాయి, గజ్జల శబ్దాలు వినపడతాయి. సో శబ్దాలు ఎక్కడ నుంచి వస్తున్నాయని వెళ్ళి చూడగానే ఏంటంటే అక్కడ ఒక అమ్మవారు, సాక్షాత్తు అమ్మవారే అక్కడ ఉన్నారంట. సో వెళ్ళి ఒక కోరిక కోరుకుంటాడు. అంటే మన దేవుడు చూడగానే ఆగదు కదా, వెంటనే వెళ్ళి ఏదో కోరిక కోరుతాం, అది కూడా ఏదో మీకు బాగా తెలుసు. వీలైనంత వరకు అందరిలో కల్లా బాగా ధనవంతుడు అవ్వాలని కోరుకున్నాడు. సరే అని చెప్పేసరికి ఏంటంటే అమ్మవారు 3 సంచుల బంగారం, 3 సంచుల నిండా ముతక గోతాల నిండా బంగారం ఇచ్చేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోమని చెప్పింది. సో ఏంటంటే ఆయన 3 గోతాల బంగారం తీసుకుని మెట్లు దిక్కుంటా కిందకు వస్తున్నప్పుడు ఏంటంటే కొండ దిగుతా చిన్న చిన్న శబ్దాలు వచ్చినాయి. వెనక తిరగొద్దని చెప్పింది కదా అమ్మవారు. వచ్చేసరికి చిన్న చిన్న శబ్దాలు అలికిళ్ళు వినపడటంతో భయపడి వెనక్కి తిరిగి చూస్తాడు. ఆయన వెనక్కి తిరిగి చూడగానే అమ్మవారు శిలైపోతుంది. వెంటనే శిలగా ఆ శిల ఈ వీడియోలో మీకు చూపించేది ఇప్పుడు. సో అమ్మవారు శిల అయిపోగానే మళ్ళీ వెంటనే ఇతను కూడా శిల అయిపోతాడు. సో 2 శిలలు ఇక్కడ ఉన్నాయి మొత్తం కూడా ఈ వీడియోలో మీకు చూపించేది. ఇంకోటి ఏంటంటే అమ్మవారు పుట్టినీళ్ళు అని చెబుతారు. ఆ indra kiladri కొండ మీద ఉన్న అమ్మవారు సాక్షాత్ అక్కడికి వెళ్ళడానికి ముందు ఈ కొండ మీదే ముందుగా అడుగు పాదం మోపిందని, ఇక్కడ ప్రతిరోజు నైట్ పూట వచ్చి ఇక్కడే స్టే చేస్తుందని, ఇక్కడే సరదాగా తిరుగుతుందో అందరినీ గమనిస్తూ ఉంటుందని ఇక్కడ చరిత్ర ఉంది. అంటే అమ్మవారు ప్రతిరోజు ఇక్కడికి వస్తారు ఈ కొండ మీదకి. ఇంకోటి ఏంటంటే అమ్మవారి నిజమైన పాదాలు, ఆ అమ్మవారి పుట్టిన ఇల్లు మొత్తం కూడా ఈ వీడియోలో చూపించబోతుంది. చాలా అద్భుతమైన స్టోరీ. ఆ వీడియో ఎట్లా ఉంటుందంటే కొండ చాలా హైట్ ఉంటుంది విజయవాడలో. ఇది ఒక అద్భుతమైన కొండ, మీరు అనుకునే కొండ కాదు, ఇది నేను కనిపెట్టిన కొండ. ఇక్కడ dhanakonda అని మీకు తెలిసే ఉంటుంది, కానీ మీరు రాలేదు ఇప్పుడు దాకా. సో ఆ వీడియో మొత్తం కంటిన్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కన గంట కొట్టండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
ఇట్లా ఇళ్ళలో నుంచే ఉంది బాట, ఇళ్ళలో నుంచే ఉంది బాట అని.
మొత్తం అన్ని ఇళ్ళల్లో ఉంటుంది.
ఒకసారి అటు వెళ్తే కూడా బాగానే వచ్చింది దగ్గరగా.
ఎటు వెళ్ళిపోదాం, ఇటు వెళ్దాము.
ఏంటి ఇంకా మీ ఆదక ఫోన్ చేసి అడిగా ఏంటి ఇంకా?
ఏ నుంచి విజయవాడ మొత్తం బాగా కనపడుతుందిగా.
నా చెప్పులో.
ఓకే చూసారా గాయస్ మొత్తం కూడా. సో కొండ పైకి టాప్లకు రాగానే ఏంటంటే మనకి పైన ఈ ఎంట్రన్స్ కొంచెం అంటే ఇదిగోండి అక్కడ నుంచి చూస్తే మొత్తం విజయవాడ మొత్తం కనపడుతుంది చూడండి దూరంగా. సో ఇంకొంచెం పైకి రాగానే ఏంటంటే ఇదిగోండి మనకి ఇక్కడ గుడి, శివపార్వతుల గుడి అని, అంటే వినాయకుడు కానివ్వండి, ఇంకా సంథింగ్ వీళ్ళందరూ కుమారస్వామి వీళ్ళందరి విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. సో అది ఒక చిన్న గుడి. సో మెయిన్ గుడి వచ్చేసరికి ఇంకా ఇప్పుడు దాకా ఎక్కింది మనం సగమే, ఇంకా సగం ఉంది. అదిగోండి ఆ ఆర్చి కాంచి లోపలికి వెళ్తే మిగతా వచ్చింది. సో అదే అసలైన టెంపుల్, అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. ఓకే ముందు ఇక్కడ నుంచి సిటీ చూడండి ఎట్లా ఉందో, ఎంత హైట్లో ఉన్నాము, సిటీ మొత్తం కనబడుతుంది, విజయవాడ మొత్తం కనబడుతుంది చూడండి ఇక్కడ నుంచి. సో ఇలాంటి ఈ ప్లేస్ అనేది చాలా తక్కువ మందికి తెలుసు. పైన అమ్మవారి విగ్రహం, అమ్మవారి గుడి మొత్తం కూడా పైన ఉన్నాయి. సో ప్రతిరోజు అమ్మవారి ఇక్కడికి అనమాట వచ్చేది. చూడండి ఇదంతా కూడా అడవి, పెద్ద అడవి, అయితే మొత్తం కూడా కొండ. అదిగోండి అక్కడ ఉంది చూడండి చివరి టాపు, అక్కడ దాకా వెళ్ళాలి మనం. మొత్తం కూడా అక్కడక్కడే దారులు. సో చాలా బాగుంటుంది. సో అంటే ఇప్పుడు కూడా ప్రతిరోజు సాయంత్రం పూట అమ్మవారు అంటే నైట్ చీకటి పడిన తర్వాత ఒక చిన్నపిల్ల రూపంలో ఇట్లా రావడం అంటే అది మామూలు విషయం కాదు కదా. అందుకోసం ఇంత చరిత్ర ఉంది కొండకు వచ్చేసరికి. కానీ ఇక్కడ ఉందనే అసలు తెలియదు నాకు ఇప్పుడు దాకా. నేనే ఇన్ని రోజులు దిగున్నాను అంటే నాకు ఆశ్చర్యం వస్తుంది. ఇదిగోండి మనకి దారిలో మొత్తం అంటే చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు, అంటే వాళ్ళకి చాలా అవతారాలు ఉంటాయి కదా, అవతారాలు మొత్తం మీకు చూపిస్తాను ఇక్కడ వచ్చేసరికి. ఇలా మొత్తం కూడా మనం చాలా మలుపులు తిరగాలి. ఇదిగోండి 1 2 3 4 5 6 అట్లా పై దాకా వెళ్ళాలన్నమాట. సో ఇన్ని మలుపులు తిరిగితే కానీ చివరికి అమ్మవారి టెంపుల్ దగ్గరికి చేరుకుంటాము. ఇదిగోండి ఇందాక సిటీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మొత్తం సిటీ.
సిటీ ఇది.
అదిగోండి మొత్తం నది మొత్తం వెళ్తుంది. అదంతా వచ్చేసరికి మంగళగిరి కొండ తెలుసు, ఈ బ్రిడ్జి ప్రకాశం బ్యారేజీ, ఇదంతా ఇక్కడ ఏరియా. ఇదిగోండి ఇక్కడ ఇంకొక విగ్రహం ఉంది చూడండి. ఇంకా మనకి ట్రిప్కి మూల మూలకి ఎన్ని అవతారాలు అయితే ఉన్నాయో అమ్మవారికి సంబంధించినవి అన్ని విగ్రహాలు మీరు ఈ వీడియోలో చూస్తారు. ఓకే ఫ్రెండ్స్ మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇదే ఆ గుడి మొత్తం కూడా చూడండి ఎట్లా ఉందో. సో మనకి ఎంట్రన్స్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట మొత్తం కూడా. చూడండి ఇక్కడ ఒక పెద్ద పుట్ట కూడా ఉంది. పైన వచ్చేసరికి విగ్రహాలు, కింద అయితే ఒక పెద్ద నాగపాము పుట్ట ఉంది. చూడండి ఎట్లా ఉందో, అమ్మో చూస్తుంటేనే భయం వేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మనకి ఎక్కడ చూసినా కానీ అడుగడుగున మొత్తం కూడా అమ్మవారి విగ్రహాలే కనబడతాయి. ఇదిగో చూడండి ఇక్కడ కూడా సో లక్ష్మీదేవి అమ్మగారి ఫోటో ఉంది. సో ఈ టెంపుల్ చూడడానికి ఎంత ఎత్తు చూడండి, ఎంత హైట్లో ఉన్నామో మొత్తం కూడా మనం ఇప్పుడు దాకా వచ్చిన హైట్ మొత్తం ఇది. సో చాలా హైట్ వచ్చాము, తక్కువేం కాదు. సో అమ్మవారి ఇదిగోండి మనకి ఎదురుగా టెంపుల్ లోపలికి ఎదురుగా చూస్తే మనకి అమ్మవారి విగ్రహాలు క్లియర్గా ఉంటాయి. సో ఆ విగ్రహాలే అంటే నిజమైన అమ్మవారు, ఆ indra kiladri మీద ఉన్న అమ్మవారు ముందు అక్కడికి వెళ్ళడానికి ముందు ఏంటంటే ముందు ఇక్కడికే వచ్చారంట. ఈ కొండ మీదకే వచ్చి ఇక్కడే అదిగోండి. సో స్టోరీ కూడా చూసారు కదా. సో ఎవరైనా ధనవంతులు అవ్వాలంటే వెంటనే ఈ యొక్క ధనలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేయాలి. అదిగోండి
మధ్యలో రాయా కొండకి.
మధ్యలో కొండకుంది చూసారా రాయి. సో అది అంటే అటువైపు ఒక అమ్మవారి విగ్రహం ఉంది, ఇటువైపు ఒక అమ్మవారి విగ్రహం ఉంది కదా. సో చూడండి ఆ ఫేస్ మొత్తం కూడా ఒక నిజమైన అమ్మవారు ఇక్కడే ఉన్నారేమో అని భావన మనకు వచ్చింది అనమాట. కానీ మెయిన్ ఇంకా రియల్ ఏంటంటే మీకు చీకట్లో ఉంది చూసారా. సో టెంపుల్ అయితే క్లోజ్ చేసింది. చీకట్లో లోపల ఒక పెద్ద కొండకి ఏంటంటే అక్కడ ఒక విగ్రహం మాదిరి ఉంది, రాయి చెక్కబడి. ఆవిడంటే నిజమైన అమ్మవారు వచ్చేసరికి. సో లోపల ఎక్కడ బాగా చీకటి. టెంపుల్ అయితే చిన్నదే, కానీ ఈ యొక్క టెంపుల్ కొన్న స్టోరీ చాలా పెద్దది. అంత పెద్ద స్టోరీ ఉంది చూడండి. మొత్తం కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు, మొత్తం కొండ చర్యలు ఎంత పెద్దదో. సో చాలా పెద్దది. సో మెయిన్ ఏంటంటే అమ్మవారి విగ్రహం వచ్చేసరికి మనం చూడాల్సిన అమ్మవారి విగ్రహం వచ్చేసరికి ఈ టెంపుల్లోనే ఉంది. నిజంగా ఫ్రెండ్స్ అసలు చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, మొత్తం కూడా బంగారం అంతా చూడండి, గోల్డ్ ఆ కోటింగ్ అట్లా కొడితే టెంపుల్ ఎట్లా ఉందో మొత్తం కూడా కొండ, చాలా పెద్ద కొండ ఫ్రెండ్స్ అంతా కూడా. ఇదిగోండి లోపలికి వస్తే మనకి ఇక్కడ చూడండి. సో చూసారా రాయి. సో మనకి కనిపించకుండా ఉన్నది అమ్మవారు వచ్చేసరికి అక్కడ కింద ఉన్నారు చూసారా, మొత్తం కూడా ఆ రాయికి చెక్కబడింది చూసారా, ఆవిడ నిజమైన అమ్మవారు. సో లోపలికి వెళ్ళి చూపి చూసారా ఫ్రెండ్స్ అసలు ఎంత అద్భుతంగా ఉందో. సో ఆ గొర్రెల కాపరి ఆయన ఏంటంటే ఆ గొల్లతను ఏంటంటే వచ్చి ఆ ఇక్కడే మొక్కుకుంది, కోరిక కోరింది ఇక్కడే అమ్మవారిని. ఏమని కోరుకున్నాడో చెప్పాను కదా మీకు స్టోరీలో స్టార్టింగ్లో, అర్జెంటుగా డబ్బు కావాలి, బాగా డబ్బున్న వ్యక్తి కావాలని ఇక్కడికి వచ్చి కోరుకున్నాడు. సో అమ్మవారు అప్పుడు ప్రత్యక్షంగా ఏం చెప్పిందంటే వెనక్కి తిరగకుండా చూడకుండా వెళ్ళిపో, నిన్ను కోటేశ్వరుని చేస్తా అని చెప్పేసింది అనమాట అతనికి. కానీ ఆయన వెళ్తున్నప్పుడు ఏంటంటే చిన్న చిన్న శబ్దాలు ఇక్కడ నుంచి ఈ చిన్న గుహలో నుంచి చిన్న చిన్న శబ్దాలు రావడం వల్ల ఏంటంటే ఆయన వెనక్కి తిరిగి చూశాడు, శిలైపోయాడు, ఒక్కసారిగా శిలైపోయాడు. ప్రతిరోజు నైట్ అయితే సాయంత్రం కానివ్వండి నైట్ కానివ్వండి ఈ టెంపుల్ దగ్గరికి ఈ కొండ మీదకి వచ్చి తిరగాల్సిందంట.
ఏదో ఒక అవతారంలో. సో అది మొత్తం ఈ టెంపుల్ ఉన్న స్టోరీ మొత్తం కూడా. ఆ indra kiladri అమ్మవారు అంటారు చూశారు కదా, కొండ మీద మెయిన్ టెంపుల్. సో అక్కడికంటే ముందు ఈ కొండ మీదే అమ్మవారి పాదం మోపింది మొత్తం కూడా ఉంది. దానికైతే ఆ గొర్రెల కాపరిని ధనవంతం చేద్దాం అనుకున్నారు, కానీ అతని బ్యాడ్ లక్ సౌండ్లు వచ్చాయని వెనక్కి తిరిగి చూశాడు. సేమ్ స్టోరీ మీకు కోటప్ప కొండ కూడా ఉంటుంది అనమాట. సేమ్ వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళమంటారు, సౌండ్లు వస్తాయి వెనక్కి తిరిగి చూస్తారు. సేమ్ స్టోరీ కోటప్ప కొండ కూడా ఉంది. అదే కథ మళ్ళీ ఇక్కడ ఈ అమ్మవారికి కూడా ఉందన్నమాట. కాకపోతే మనకి వీడియో మొత్తం మీద ఏంటంటే అమ్మవారు ప్రతిరోజు సాయంత్రం నైట్ ఇక్కడికి వచ్చి సరదాగా తిరిగేసి కుదిరితే నైట్ స్టే చేస్తారంట. అసలు అంతా కూడా పూజారులు చెప్తే మీకు ఇంకా బాగుండేది. సో అంత స్టోరీ ఉంది కొండకు వచ్చేసరికి. సో చాలా హైట్లో ఉన్నాం గాయస్. ఇది మొత్తం చరిత్ర, ఈ ప్లేస్ మొత్తానికి ఉన్న చరిత్ర ఇది. విజయవాడలోనే చాలా అంటే మనకు మెయిన్ కనకదుర్గ అమ్మవారి గుడి ఉంది కదా ప్రకాశం బ్యారేజ్ పక్కన, దాని తర్వాత ఫేమస్ అయిన గుడి ఏంటంటే ఇది. ముందు ఇక్కడికే రావాలి, ఇదే ఫేమస్ అవ్వాలి. ఇక్కడ వచ్చేసరికి నవరాత్రులు అయితే చాలా అద్భుతంగా చేస్తారంట. ఎందుకంటే అమ్మవారు ముందు కాలు మోపిన పాదం అంటే ఆ పాదాలు ఆవిడ ముందు వచ్చింది ఇక్కడికే కాబట్టి నవరాత్రులు వస్తే ఇక్కడ అంగరంగ వైభవంగా చేస్తారు, సూపర్గా ఉంటుందంట మొత్తం కూడా. సో అది అందరికీ వీడియో నచ్చింది కదా, స్టోరీ అయితే చాలా బాగుంది. అమ్మవారి అయితే ఇక్కడికి వస్తారు. మీరు విజయవాడ వస్తే ముందు అక్కడ కాదు ఇక్కడికి వచ్చి విజిట్ చేసుకోండి. రియల్ ఫుట్పాత్ అంటే పాదాలు కానివ్వండి, ఆ యొక్క విగ్రహం ఇదంతా రియల్ మొత్తం ఇక్కడ ఉండే వరకు. ఇంకా సాయంత్రం అమ్మవారిని అయితే చూపించలేం కదా, అంటే రకరకాల రూపాల్లో ఇక్కడికి వస్తూ ఉంటుంది. మీకు వీడియో నచ్చితే వీడియో కంటిన్యూ లైక్ చేసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. కొత్త అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కన గంట సింబల్ కొట్టండి. ఇంకా ఇంట్రెస్టింగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఓకే, మీ విక్రమ్ విహారీ.